Hi hello friends, this is Paramesh, welcome back to our channel. ఈరోజు మనం వచ్చేసి కోటకనేది వచ్చానమాట. కోట చూపిద్దామనేసి ఈరోజు అయితే ఇది చూసారు కదా, ఇదే కోట ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది చూడు. ఫస్ట్ ఎంట్రన్స్ అయితే కోటది ఇదే అనమాట. ఇంకా పక్కనే రెస్టారెంట్లు అన్ని అక్కడ కనిపిస్తుంది కదా, అది కూడా రెస్టారెంట్ అనమాట. అంటే ఈ కోటలో చూడడానికి వచ్చిన వాళ్ళు తినడానికి అంతా ఉంటుంది అనమాట. అక్కడ రెస్టారెంట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈరోజు ఇంక ఈ కోటలోకి వచ్చేసి మీకు మొత్తం అప్పటి కాలంలో రాజులు యూజ్ చేసిన వస్తువులు కానీ, డ్రెస్సులు కానీ, వాళ్ళ ఎలిమెంట్లు కానీ ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను అనమాట. అలానే ఈ కోటలో అట్లా మిలిటరీ మ్యూజియం కూడా ఉందన్నమాట. మిలిటరీ మ్యూజియం కూడా చూపిస్తా ప్రతి ఒక్కటి. మిలిటరీ మ్యూజియంలో ఇంతకుముందు వాళ్ళు వాడిన గన్నులు కానీ, తర్వాత బాంబులు వేయడానికి వాడిన మిషన్స్ కానీ అవన్నీ చూపిస్తాను అనమాట మీకు ఈరోజు అయితే. ఇది చూడండి, మన ఛానల్ మన వీడియోని ఫాలో అవుతున్నాండి, మీకు అన్నీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు అన్ని వీడియోలు చూడొచ్చు మిస్ కాకుండా. ఇది చూసారు కదా, ఇది అంతకుముందు బట్టలు వాడిన హెల్మెట్లు అనమాట. అవి ఎలా ఉన్నాయి చూడు, అవి వేసుకొని యుద్ధాలకు వెళ్ళే వాళ్ళు అనమాట. అక్కడ చూడు ఎంత ఉన్నాయో, అసలు తలకైతే మొత్తం క్లోజ్ అయిపోతుంది, ఏం కనిపించకుండా. ఇంకా గాలి కూడా సరిగా ఆడదైతే మనకైతే. మీరు చూసారు కదా, అవి చూడడానికి అలా ఉన్నాయి కానీ వెయిట్ కూడా అలానే ఉన్నాయి. అవి చేతిలో పట్టుకుంటే చాలా వెయిట్ అనిపిస్తుంది. ఒక్కోటి 5 kgs పైన ఉంటాయి అనమాట. ఆ గొలుసు కానీ ఆ మెడ పైన ఉంటుంది కదా ఆ హెల్మెట్కి, ఆ గొలుసు కానీ అవన్నీ వేసుకుంటే చాలా వెయిట్ వచ్చేస్తుంది. మీరు చూడండి, ఇంకా అంతకుముందు వాళ్ళు వాడిన కొడ్డెలు కానీ, తర్వాత సుత్తి మాదిరి ఉండేటివి యుద్ధాల్లో చాలా రకాలుగా వాడతారు కదా, ఆ గ్లౌజులు కూడా అప్పుడు యుద్ధంలో వాడే గ్లౌజులు అనమాట. చూసారు కదా, మొత్తం ఐరన్ ఉంది ఆ వెనక సైడ్ దిగిన ఆ ఐరన్ చాలా వెయిట్ కూడా ఉన్నాయన్నమాట. అవి మొత్తం లోపల సైడ్ అయితే ఇంకా చినిగిపోయినాయి, బయట అయితే ఇంకా ఐరన్ కాబట్టి అట్టే ఉంది. నేను చేతిలో పెట్టుకుని చూస్తే కూడా వెయిట్ అయితే అట్టే ఉందన్నమాట. ఇది చూడండి, దాన్ని అయితే ఎత్తలేకపోతున్నాను నేను. ఇంకా దాన్ని అంత వెయిట్ ఉండేది వేసుకుని వాళ్ళు యుద్ధం చేయాలంటే చాలా కష్టం. కానీ అప్పుడు ఎలా చేసేవాళ్ళు అనమాట వాళ్ళు, అప్పుడు కాలంలో వాళ్ళు. మీరు చూసారు కదా, ఇంక ఇవన్నీ రాజులు బట్టలు కానీ అవన్నీ చూపిస్తాను మీకు. ఇది చూసారు కదా, ఇంకా అంతకుముందు రాజు అనమాట, సెర్బియన్ రాజు, ఆ రాజ్యాన్ని పాలించే ఆయన అనమాట. ఇది చూసారు కదా, మొత్తం అవన్నీ వేసుకొని ఒక అప్పుడు డ్రెస్సులన్నీ వేసుకొని ఒక బొమ్మలాగా పెట్టారు కదా, ఇంకా డ్రెస్సులన్నీ వేసుకొని యుద్ధం చేయాలి. అది చూడ కొడ్డీలు కానీ ఎలా ఉందో. అలానే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి మర్చిపోకుండా. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు చూపిస్తూ ఉంటాను అనమాట, అప్లోడ్ చేస్తూ ఉంటా, మీరు చూడొచ్చు అనమాట ఇంకా మంచి మంచి వీడియోస్. మీరు చూసారు కదా, ఇదైతే ఇంకా ఇంతకుముందు కాలంలో వాళ్ళు యుద్ధంలో ఎట్లా ఉండదో, దీంతో కనుక కొట్టామనుకో ఇంకా దెబ్బకు చనిపోతాడు, అంత వెయిట్ ఉంది అది, ఐరన్ అనమాట మొత్తం. ఇక్కడ కత్తెలు కానీ గొడ్డలు కానీ చూడండి, ఇవన్నీ అప్పుడు యుద్ధంలో వాడేవాళ్ళు అనమాట ఇవన్నీ రాజుల కాలంలో. చూడండి, సెర్బియన్ రాజులు వాళ్ళంతా భటులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతగా ఇది అంతకుముందు వాడిన కత్తి అంతా నరికేసి ఎలా అయిపోయింది చూడండి. చూసారు కదా ఎంత పొడుగుందో కత్తి తెగిన.
ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలో. అవన్నీ చూపించి తర్వాత మిలిటరీ మ్యూజియం దగ్గర కూడా తీసుకుపోతాను అనమాట. పోయి మొత్తం చూపిస్తాను మీకు, చూపించి వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిలిటరీ మ్యూజియం గురించి. ఇది చూసారు కదా కత్తులు అయితే ఎలా పెట్టారో, ఎంత పొడుగున్నాయి చూడండి. అవి అంతకుముందు యుద్ధంలో వాడి ఓ జారిపోయేది, జస్ట్ మిస్ పడిపోతుండేది. అది చూసారు కదా, ఇంకా అదే పట్టుకున్నాను చూడండి, ఇంకా దాన్ని బయట తీస్తున్నా. ఇది చూసారు కదా ఎంత పొడుగుందో కత్తి అయితే. ఇంకా ఈ కత్తులతో అప్పుడు కాలంలో యుద్ధాలు చేసేవాళ్ళు రాజులు ఎదిగిన. ఇది చూడండి, ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాం మరి చూడండి. మరి వీడియోని స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, అలానైతే ఇంక ప్రతి ఒక్కటి మిస్ కాకుండా చూడొచ్చు మీరు. ఇది చూడండి, ఇంకా చూస్తూ ఉండండి. మరి ఇది చూడండి మొత్తం ఇంకా అయ్యా ఉన్నాయి అనమాట రాజులకు యూజ్ చేసిన వస్తువులన్నీ అప్పుడు కాలంలో. ఇది చూడండి, వావ్, అది పట్టుకుంటే ఏం కనిపించట్లేదు, కానీ దాన్ని వేసుకుని యుద్ధం చేసేవాళ్ళు. అది చూస్తే ఐరన్ది చాలా వెయిట్ ఉంది. ఇది చూసారు కదా, నేను పట్టుకొని కానీ చూసాను అనమాట. క్యాప్ మాదిరిగా ఉంది. వెనక ఒక అబ్బాయి కూడా పట్టుకున్నాడు చూడు, సెర్బియా అబ్బాయి. అవి చాలా వెయిట్ కూడా ఉన్నాయన్నమాట. అసలు సగానికి సగం మన కళ్ళే కనిపించవు అసలు ఆడ పెట్టుకుంటుంటే. ఇంక యుద్ధం ఎలా చేసేవాళ్ళు ఇది చూడండి, ఐరన్ది దాన్ని పెట్టుకొని యుద్ధం ఎలా చేసేవాళ్ళు ఏమో మరి అప్పటి కాలంలో రాజులు కానీ భటులు కానీ ఎంత కష్టపడేవాళ్ళు ఆ యుద్ధం చేసేటప్పుడు కూడా. చూసారు కదా ఎలా ఉందో. అలానే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మర్చిపోకుండా. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇది చూడండి, ఆ చైన్ కూడా ఇక్కడ భుజాల పైన ఉంటుంది కదా హెల్మెట్కి, దాన్ని కూడా వేసుకుని ఉంటారు అనమాట దాని మాదిరిగా. ఆ చైన్ అయితే చాలా వెయిట్ ఉండదు, కానీ ఆ వెయిట్ అంతా వేసుకుని ఎలా చేసేవాళ్ళు మరి నాకైతే తెలియదు. ఇప్పుడు జస్ట్ అట్లా చేతిలో పెట్టుకుంటేనే చాలా వెయిట్ అనిపించేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ బయటికి వెళ్దాం. బయటికి వెళ్ళేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాను. ఇంకా మీకు ఆర్మీ మొత్తం చూపిస్తాను అనమాట. మొత్తం ఇంతకుముందు వాళ్ళు యుద్ధాలకు వాడినవి అన్నీ ఉన్నాయన్నమాట బండ్లు, ఆర్మీ బండ్లు కానీ అవన్నీ ఇటు చూడండి. ఇవన్నీ ఇంకా ఆర్మీ వాళ్ళు అనమాట అంతకుముందు వాడినవి. ఇవన్నీ ఇంక ఈ మ్యూజియంలో పెట్టేశారనమాట. ఇది చూసారు కదా, ఇది ఒక పెద్ద కోట అనమాట. చాలా దూరం ఉంది ఇది, పోతా ఉంటే ఇంకా వస్తూ ఉంటుంది. ఇంకా ఇంకో వీడియో కూడా చేస్తాను అనమాట. ఈ ఫుల్ ఒక వీడియోలోనైతే అవ్వట్లేదు చేయడానికి, చాలా ఉన్నాయి. ఇంకో వీడియోలో కూడా చాలా ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఒక వీడియోలోనైతే కొన్ని చూపిస్తాను, నెక్స్ట్ వీడియో పార్ట్ 2 మాదిరి ఇంకొక వీడియోలో మొత్తం చూపిస్తాను. మొత్తం ఈ కోటలో ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇది చూడండి. ఇంకా మొత్తం ఇంకా దగ్గరికి పోయేసి చూపిస్తాను అనమాట అవన్నీ ఎలా ఉన్నాయో, అంతకుముందు వాళ్ళు మిలిటరీ వాళ్ళు ఎలా యూజ్ చేసేవాళ్ళు అవన్నీ అది చూసారు కదా. బాంబులు వేయడం కానీ రాకెట్స్ కానీ, ఇంకా యుద్ధం చేసేటప్పుడు బాంబులు వేయడానికి ఇంకా అవైతే ఎంతో లాంగ్ పోతాయో చూసారు కదా ఎలా ఉన్నాయో చూడండి. అన్నీ ఇంకా ఇవే అనమాట బాంబులు వేసేటివి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో ఎలా అనిపించింది మీకు? ఇలా మీరు ఎక్కడైనా చూసింటే కామెంట్ చేయండి. మీరు ఎక్కడైనా మ్యూజియంలోకి పోయి చూసింటే కనుక కామెంట్ చేసి చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది. ఇది చూసారు కదా ఎలా ఉన్నాయో. అసలు నేనైతే అసలు ఇంత ఉంటుందని అనుకోలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి దిగిన. ఇది చూడండి, ఈ కోట కూడా చాలా పెద్దది అనమాట. మొత్తం చూపిస్తా అక్కడికి వెళ్ళేసి. మన ఛానల్ ఫాలో అవుతుండండి, అలానే స్కిప్ చేయకుండా ఉండండి. ఇది చూడండి వీల్స్ కూడా ఎలా ఉన్నాయో అవన్నీ చూసారు కదా. నేనైతే ఇప్పటిదాకా డైరెక్ట్గా అయితే ఎప్పుడు చూసిన లేదు, మామూలుగా సినిమాల్లో చూడడమే తప్ప, సినిమాల్లో టీవీల్లో అలా చూడడమే తప్ప డైరెక్ట్గా అయితే ఎప్పుడు చూసిన లేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తుంటే వావ్ అనిపిస్తుంది నాకైతే, కళ్ళు చెదిరిపోయేలా ఉంది. ఇది చూడండి, అవన్నీ టచ్ చేసి చూడాలని చాలా కోరిక ఉండింది అంతకుముందు అయితే మామూలు టీవీలో చూసేటప్పుడు, మూవీస్లో చూసేటప్పుడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నా కళ్ళ నిజమైంది అనిపిస్తుంది. ఇది చూడండి ఎలా ఉన్నాయో, వాటిని అన్ని టచ్ చేసి చూడడం కానీ. ఇది చూడండి, ఇక్కడ డోర్ అయితే క్లోజ్ చేశారనమాట. ఇంకా ఒకటి ఇంకా క్లోజ్ చేయకుండా ఉంటే ఇంకా మొత్తం చూపిస్తుంటాయి. కొన్ని అయితే ఓపెన్లో పెట్టారు, కొన్ని అయితే క్లోజ్ చేసేసారు డోర్లు. ఇంకా క్లోజ్ చేసినవి అయితే ఏం చేయలేం కానీ ఇంకా ఇక్కడ పైన మెట్లు అయితే ఉన్నాయి. మరి పైకి వెళ్ళేసి చూద్దాం ఇంకా ఏమున్నాయి అక్కడ. మిలిటరీ మ్యూజియం ఉందంటున్నాని చెప్పారు పైన దిగిన, మరి వెళ్దాం మరి ఇక్కడ దిగిన. ఇది చూడండి, ఇంక పైన నుంచి చూస్తే ఇలా ఉంటుంది మొత్తం. ఇంకా అలా ముందుకు వెళ్ళాలన్నమాట. ముందుకెళ్తే ఇంకా.